శ్రీ క్రోధినామ సంవత్సర ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ ఆరో తారీఖు అమావాస్య రోజున రాత్రి పన్నెండు నుంచి పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి అనేది గ్రహాలు వరుస లైన్లో ఐదు గ్రహాలు వచ్చేదాన్ని పంచ పంచగ్రహ కూటమి అంటారు. ఈ పంచగ్రహ కూటమి అనేది ఈసారి వరుసలో రాన వస్తుంది కాబట్టి కొంత విశేషము, కొంత అనర్థము రెండు జరుగుతాయి. ఆకాశములో పంచ గ్రహాలు అనేది వరుస లైన్లో వస్తాయి. ఆ గ్రహాలు వృషభ రాశి నుంచి సూర్యుడు, గురుడు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు ఈ గ్రహాలు లైన్గా ఒకే స్థానంలో ఉంటాయి. ఈ ఒకే స్థానంలో ఉండే ఈ పంచకూట గ్రహ గ్రహణము అంటారు. ఈ పంచగ్రహ కూటమి అనేది జూన్ ఆరు నుంచి పదిహేను రోజులు ఉంటుంది. పదిహేను రోజులు ఆకాశంలో లైన్గా కనపడి మెల్లమెల్లగా దూరంగా అవుతాయి. ఆ గ్రహాల వల్ల మనకు కొన్ని విపత్తులు అంటే కొన్ని అనేది అనర్థాలు అంటే కొన్ని మన మనిషి కరోనాలో వచ్చిన ఇట్లా రోగాలు అట్లాంటి చిన్న చిన్న రోగాలు అనేది వస్తాయి. గురుడు శుక్రుడు ఒకే స్థాయిలో ఉండడం వల్ల కొన్ని ప్రకృతిలో కొన్ని మార్పులు కొన్ని మనకు రోగం రూపంలో మన మనుషులకు వస్తాయి. అదే ఫుడ్ వల్ల అంటే మనం తినే ఆహారము, త్రాగే నీళ్ళ వల్ల, అలాగే కొన్ని జ కొన్ని జాగలల్లా భూకంపాలు, కొన్ని జాగలల్లా విపరీతమైన వర్షాలు వచ్చి పంట నష్టాలు, ఆస్తి నష్టాలు ఇట్లా కొన్ని కొన్ని దూర ప్రాంతాలలో జరుగుతుంది. మన హైదరాబాద్లో కాదు, అక్కడ సముద్రంలో ఉండే తీరంలలో. అలాగే ఫుడ్ వల్లే వచ్చే రోగాలు, తాగే నీళ్ళ వల్ల వచ్చే రోగాలని మనము జాగ్రత్తగా మనం బయట ఫుడ్ మానేసి శుభ్రంగా వండుకొని ఇండ్లు శుభ్రము, పరిశుభ్రాలు మన చుట్టుపక్క శుభ్రంగా పెట్టుకుంటే మనకు ఎటువంటి రోగాలు రావు. ఈ పంచగ్రహ కూటమి అనేది పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలకు ఒక్కసారి ఈ ఐదు గ్రహాలు వరుసలో రావడం వల్ల పంచకూట గ్రహణము అనే కూటమి అనేది అంటాము. ఈ పంచగ్రహ కూటమిలో కొన్ని రాసుల వారికి మంచి జరుగుతుంది, కొన్ని రాసుల వారికి మంచి జరగదు. ఆ రాసులు ఏడు రాసుల వాళ్ళకు చెడు అంటే ఏడు రాసుల వాళ్ళు కొంచెం మంచిగా ఉండదు, ఏదో ఒక ప్రాబ్లమ్స్ జరుగుతాయి. ఆ రాసులు అనేటివి మిథున రాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశి, మీనరాశి, వృషభ రాశి. ఈ రాసుల వాళ్ళకు ఈ జూన్ ఆరు తారీఖు నుంచి బాగుండదు.
ఈ సంవత్సరం అనేది కొంచెం బాగుండదు. వీళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆ జాగ్రత్త వల్ల కొంచెం వీళ్ళకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. అది వీళ్ళు ఈ రాశి వాళ్ళు నవగ్రహాల ప్రదక్షిణలు చేయాలి. ఈ పంచకూటమి ఉన్న గ్రహాలు సూర్యుడు, గురుడు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు. ఈ గ్రహాలకు గ్రహ ప్రదక్షిణలు, గ్రహ దోషాల పూజలు లేదంటే గ్రహ జపము ఇలా చేస్తే వీళ్ళకు దోషాలు పోతాయి. అలాగే శివ ఆరాధన, అలాగే శ్రీశైల దర్శనము, లేదంటే మీ చుట్టుపక్కల ఉండే శివాలయంలో ప్రతిసారి శివ అభిషేకము, అర్చన, జపము, పంచాక్ష జపం చేయడం వల్ల మీకు ఈ దోషాలకు దూరం అవుతారు. ఇలా ముఖ్యంగా అయితే తులారాశి వాళ్లకు గండము అనేది, యమగండము అనేది యాక్సిడెంట్లు కానీ ఇట్లా చిన్న చిన్నవి అది ప్రాణ ప్రాణంకి సంబంధించినవి ఉంటాయి కాబట్టి తులారాశి వాళ్ళు కంపల్సరీ శాంతి, అలాగే అమ్మవారి శ్రీచక్రము, కుంకుమ అర్చన అమ్మవారి గుళ్ళల్లో అలా చేసుకొని జాగ్రత్తలు పడాలి. ఎక్కడ పోయినా అమ్మవారి కుంకుమ మీ దగ్గర పెట్టుకొని వెళ్ళాలి ఏ పనిలోకి వెళ్ళినా కానీ, ఎందుకంటే యమగండం ఉంది కాబట్టి. ఈ విధంగా తులారాశి వాళ్ళు ఇలా చేసుకోండి. మిగతా రాశి వాళ్ళకు నేను చెప్పే విధంగా గ్రహ గ్రహాలకు సంబంధించినవి నేను చెప్పాను కదా, అలా చేసుకోండి. మంచి జరిగే ఐదు ఐదు రాసులు వీళ్ళకు అన్ని విధాలా కలిసి వస్తుంది. వీళ్ళు పన్నెండు సంవత్సరాల వరకు కూడా ఏదైతే మంచి జరుగుతుందో, ఏదైతే లాభాలు ఫస్ట్లోనే వస్తాయో అవి పన్నెండు సంవత్సరాల వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు మంచిగా ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి కష్టపడి అన్ని బాధలు పడి వీళ్ళు ఎన్నో రకాల ఫేస్ చేసారు. ఇప్పుడు వీళ్ళ జాతకం అనేది మారబోతుంది, చాలా బాగుంటుంది. కాబట్టి ఆ రాసులు అనేటి ఏంటంటే మేషరాశి, కర్కాటక రాశి, కన్య రాశి, వృశ్చిక రాశి, మకర రాశి. ఈ రాశి వాళ్ళకనేది చాలా బాగుంటుంది. వీళ్ళు అనుకున్నవి అనుకున్నట్టు సాధిస్తారు. ఈ సంవత్సరం సాధించి సాధించడమైనా నష్టమైనా ఈ సాధించుడు నష్టం అనేది పన్నెండు సంవత్సరాలకు మీకు మంచి జరుగుతుంది. మీరు మంచిగా అయ్యేది దాన్ని సాధించే మార్గము అనేది మీరు వెతకండి. వేరే వాళ్ళు మీకు తప్పుదారి పట్టినా కానీ వాళ్ళ నుంచి మీరు కరెక్ట్గా వెళ్ళేసి ఆ మీరు ఏదైతే అనుకున్న గోల్ని సాధిస్తే అది మీకు పన్నెండు సంవత్సరాల వరకు మీకు అది మీ వెంబడే ఉంటుంది. ఆ విజయము, జయము అన్ని విధాల అనేది దీంట్లో అన్ని రకాలకించి నంబర్ వన్గా ఒక రాశి అనేది అన్ని రాశులలో ఈ విజయము, అన్ని విధాల సౌఖ్యము, విజయాలు సాధించే కర్కాటక రాశి వాళ్ళకు మహోత్తరంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. నంబర్ వన్ రాజయోగం అనుకోవాలి కర్కాటక రాశి. ఈ పంచకూటమి గ్రహాల గురించి తెలుసుకున్నారు కదా. మీకు వీలైనంత వీలైనంత మీరు ప్రతి ఒక్కళ్ళు అమ్మవారి ప్రతి గుళ్ళల్లో కొన్ని జాగాలలో హోమాలు అవుతాయి, కొన్ని జాగాలలో ప్రతిసారి మాస శివరాత్రి అభిషేకాలు, వినాయకుడి పూజలు, అట్లా మీకు ఏ ఏ విధంగా నచ్చితే ఆ విధ విధంగా మీకు పూజలు అనేది జరుపుకోండి. మీ పేర్ల మీద, మీ ఇంటి పైన, మీ ఇంటి పేర్ల మీద ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా చేస్తే మనం ఎటువంటి విపత్తు వచ్చినా కానీ దాన్ని బయట కొట్టి తరిమి కొట్టేది మనం చూసుకోవాలి. ఈ పంచకూటమి అనేది మనకు, మన రాసులకు, మన దేశానికి, ప్రకృతి మాతకు కూడా కొంచెం విపత్తులు తెచ్చేది కాబట్టి మనం ముందు జాగ్రత్తగా మనం ఈ విధంగా జపాలు, హోమాలు, దైవ దైవారాధన, దైవ దర్శనాలు, ఇవి గుండంలలో మనము గంగాజలంలో స్నానాలు ఇవి చేస్తూ ఉంటే మనకి ఏవి దరి రాకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకోండి. జూన్ ఆరో తారీఖు వచ్చే ఈ పం పంచకూటమి అనేది ఎంతో విశిష్ట విశిష్టము విశిష్టమైనది. ఐదు పదమూడు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ పంచకూట ఈ పంచకూటమి మనము ఈ విధంగా జాగ్రత్తలు పడండి. నవగ్రహాలకు సంబంధించిన ప్రకృతి మాతని, నవగ్రహాలని మనము ఆరాధన చేసి శాంతి శాంతి చేసుకొని మనము అన్ని విధాల మన చేతిలో అన్నిటికీ ఆ దేవుడు పరమశివుడు ఒక మార్గం అనేది, మంచి చెడు అనేది రెండు మనకు కల్పించినందుకు అది ఉపయోగించుకొని మనం మంచి దారిలో వెళ్ళేసి ఎటువంటి ఆపదొచ్చిన ఆపదని తరిమి కొట్టే ఆ ధైర్యము అవన్నీ అమ్మవారు మనకు కల్పిస్తుంది. మనం ఆ విధంగానే చేసుకోవాలి. సర్వం శివార్పణమస్తు. తప్పకుండా నేను చెప్పే విధంగా చేసుకోండి.
ఇలా శివ ఆరాధన, అమ్మవారి దర్శనాలు, భూమాత దర్శనాలు, జగన్మాత దర్శనాలు చేసుకోండి. అన్ని విధాలా మంచిగా మనకు ఆ దేవుడు చల్ల చూడాలని అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ జయం కలగాలని కోరుకుంటున్నాను.